నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటా అండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ఒక వారం రోజుల క్రితం అయితే ఈ కారు అని ఇంకొక సిల్వర్ కార్ అయితే రెండు కార్లు అయితే నేను క్రీటాలు అమ్మబడనని చెప్పేసి అయితే మన ఛానల్లో అయితే వీడియో పెట్టాను. అందులో ఫిఫ్టీన్ కార్ అయితే టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఆటోమేటిక్ బండి అయితే భద్రాచలం దగ్గర సార్ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఆ బండి అయితే బై రోడ్ పంపించాను. అదే రోజు కూడా ఈ బండి అయితే అమ్ముడుపోయిందండి. ఈ బండి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు దగ్గర అమలాపురం సార్ వాళ్ళదైతే అమలాపురం అండి. సార్ పేరు వచ్చేసి నరసింహరావు గారు. సార్ పేరు నరసింహరావు గారు. అదే రోజు అయితే నాకైతే డబ్బులు పంపారు. సో ఈ బండి అయితే ఒక టూ డేస్ బ్యాక్ అయితే దీని ఫుల్ పేమెంట్ అయితే అయిపోయింది. మొత్తం పే చేశారు పేమెంట్. ఇప్పుడైతే నేను ఈ బండి హ్యాండ్ ఓవర్ చేసుకొని కంటైనర్ అతను ఇతనైతే కంటైనర్ వాళ్ళు వాళ్ళు గురుగాం నుంచి అయితే వచ్చాడు బండి తీసుకెళ్ళడానికి. కంటైనర్కి ఇచ్చి అయితే నేను అమలాపురం వరకు అయితే పంపిస్తున్నానండి. ఇంకా ఈ బండి విషయానికి వస్తే ఈ బండి టూ థౌజండ్ సెవెంటీన్ అండి, రెండు వేల పదిహేడు ఎస్ఎక్స్ మాన్యువల్ గేర్స్ ఉంటాయండి, ఎస్ఎక్స్ వేరియంట్. ఓకే, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ కార్ అయితే నేను సార్ వాళ్ళకి ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. ఏడు లక్షల ఎనభై వేలకి అయితే ఈ సార్ ఈ కార్ అయితే నేను సార్ వాళ్ళకి ఇప్పించాను. సార్ పేరు నరసింహరావు గారు, గుంటూరు దగ్గర అమలాపురం సార్ వాళ్ళది. ఇప్పుడైతే నేను ఈ బండి నేను కంటైనర్కి ఇచ్చి అయితే అమలాపురం వరకు అయితే పంపిస్తున్నాను. ఓకే సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి అయితే నేను బండి రౌండ్ చేసి చూపిస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. వీళ్ళు కంటైనర్ అతనండి, డ్రైవర్ ఇతను ఎప్పుడు బండ్లు తీసుకెళ్తూ ఉంటాడు. భయ్యా తోడా ధ్యాన్ సే లేకే. ఓకే, thank you. ఒకసారి వెహికల్ చూపిస్తాను చూడండి. టూ థౌజండ్ సెవెంటీన్ అండి, ఎస్ఎక్స్ వేరియంట్. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉందండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. డెబ్బై ఆరు వేల రెండు వందల డెబ్బై కిలోమీటర్లు అయితే తిరిగిందండి, చూసుకోవచ్చు. ఎస్ఎక్స్ వేరియంట్ కాబట్టి దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. భయంకరమైన చలి పెడుతుందండి ఢిల్లీలో, తట్టుకోలేకపోతున్నాం అసలు అయితే చలి అయితే. ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి అయితే వర్షాలు కూడా పడ్డాయి బాగా. అసలు భయంకరమైన చలి పెడుతుందండి, అసలు ఘోరంగా ఉంది పరిస్థితి. ఎవరన్నా ఢిల్లీ వచ్చేవాళ్ళు బందోబస్తుగా అయితే రండి, స్వెటర్లు జాకెట్లు అన్నీ తీసుకొని అయితే రండి. ఎందుకంటే ఇక్కడ నార్మల్గా అయితే తిరిగే పరిస్థితి అయితే లేదు అసలు. సుమారు ఇప్పుడు నాలుగు గంటలు అవుతుంది సమయం. ఈ టైంలో కూడా అసలు చలికి వణుకుడు వణుకొచ్చేస్తుంది.
దీని సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు యూజ్ కూడా చేయలేదండి. మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఆర్సీ సెకండ్ కీ నేనైతే సార్ వాళ్ళకి కొరియర్లు అయితే పంపిస్తాను. చూశారు కదా స్కెచ్ మార్క్. ఇప్పటి వరకు అయితే ఈ కీ అయితే ఇంతవరకు యూజ్ కూడా చేయలేదు. ఆర్సీ కార్డు కూడా చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఫస్ట్ కీ, ఇది వచ్చేసి సెకండ్ కీ అండి. ఈ ఆర్సీ అను ఇది నేను సార్ వాళ్ళకి కొరియర్ అయితే చేస్తాను. కంటైనర్ వాళ్ళకి ఇచ్చి అయితే పంపించను, ఎందుకంటే వాళ్ళు జాగ్రత్త తీసుకెళ్తారో లేదో. భయ్యా ఎక్ మినిట్ ఇధర్ ఆ జాओ. ఓకే సార్, బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూపిద్దామని అయితే రౌండ్ చేసి చూపించాను. సార్ పేరు నరసింహరావు గారు, గుంటూరు దగ్గర అమలాపురం సార్ వాళ్ళది. ఈ బండి అయితే నేను కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఏడు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. ఎస్ఎక్స్ వేరియంట్, రెండు కీస్ ఉన్నాయి. First owner vehicle, original vehicle అండి. Grey colour vehicle, diesel vehicle, manual gears. Okay sir, ఇంకా మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నాకైతే ఫోన్ చేయండి. మీకు ఏ వెహికల్ అయినా సరే జాగ్రత్తగా అయితే చూసి అయితే నేను ఇప్పిస్తాను. ఓకే సార్, thank you. భయ్యా थोड़ा ध्यान से लेके जाओ. ఓకే ఓకే చాలు గారు. ఈ బండి అయితే ఇప్పుడు గుర్గాం దాకా అయితే బై రోడ్ అయితే తీసుకెళ్తారు. ఇక్కడ నుంచి ఒక నలభై నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి అయితే కంటైనర్లు ఎక్కించి అయితే పంపించేస్తారు వాళ్ళు. ఒక ఫైవ్ టు సిక్స్ డేస్లో అయితే బండి అయితే రీచ్ అయిపోతుంది. ఓకే సార్, మీకు ఇంకెవరికైనా కార్స్ కావాలంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. నేనైతే వెహికల్ అయితే మంచి వెహికల్ అయితే చూసి జాగ్రత్తగా అయితే ఇప్పిస్తాను. Okay sir, thank you.